నాకు వందనప్పుడు ఒకటి చూపించు. ఓకే అప్పుడు ఓకే ఓకే ఎప్పుడు
जरा माहित है तू इधर
उनका नहीं होता कहते वो।
कार निकालना मुश्किल दिख रही इसमें से।
कार को नहीं तो अंदर अभी नदी में डब्बा का यार वो। हाँ कार है, ऑटो है, उसको उनका क्या हुआ? बुरखा मिला, दो साड़ियाँ मिली,
ड्राइवर वहाँ था, ड्राइवर वहाँ था, मैं वहाँ था, ऑटो ड्राइवर पीछे।
दो साड़ियाँ बुरखा मिला।
మరి ఉదయమనే ఈయననే ఆటోలో మన కారులో ఉన్న ఆయన సోమసేనలో బయటపడడం జరిగింది. ఇక్కడ గత రెండు రోజుల నుంచి వెళ్ళి అలీ వాళ్ళ భార్య ఎవరైతే గల్లంతేరో వాళ్ళ ఇంటోళ్ళు అలీ వాళ్ళ భర్త అలీం మరియు భాష ఇద్దరు లోపలికి పోయి లెంకడం జరుగుతుంది. అలాగే మళ్ళా పోలీస్ వాళ్ళు, మిలిటరీ వాళ్ళు, గ్రామస్తులు భారీ ఎత్తున జమ అయి అందరూ లెంకడం జరుగుతుంది. రెండు రోజుల నుంచి వెళ్ళి వాళ్ళు ఇక్కడనే ఉంటారు. ఇక్కడ వర్షం అయితే తక్కువైంది, కొంచెం కొంచెం చినుకులు ఉన్నాయి. ఇది మొత్తం డ్యామ్ వాటర్ తోటే ఈ ప్రాబ్లం జరిగినట్టు గ్రామస్తులు చెప్తుర్రు. మరి కొంచెం సేపట్లో కూడా మళ్ళా డ్యామ్ వాటర్ ఇడిచే అవకాశాలు ఉన్నాయి. ఈత వచ్చిన వాళ్ళు ఇటు ఉండరు, ఈత రాని వాళ్ళు వెళ్ళిపోరని ఇక్కడ గ్రామస్తులు మరియు చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈరోజు జగిత్యాల జిల్లా తారక రామనగర్ నుండి ముగ్గురు మహిళలు గల్లంతైన ప్రదేశం ఇదే. ఇది మహారాష్ట్ర మహారాష్ట్రలో ఉంది. ఇది డ్యామ్ నుంచి వచ్చే వాటరు, డ్యామ్ నుంచి వచ్చే వాటరు ఇక్కడ స్లోయింగ్ ఉన్నట్ల ఇక్కడ ఆ ఈ నుంచి వెళ్ళి ఆడదాకా మొత్తం వాటర్ నిండి ఉండే. ఇక్కడ టిఆర్ నగర్ ముగ్గురు మహిళలు మరియు ఆటో డ్రైవర్, ఆ కార్ డ్రైవరు, కార్ కొంచెం దూరం ఉన్నది, కార్ డ్రైవరు ఇక్కడ అక్కడ ఆగి ఉండే వాటర్ మొత్తం స్లో అవుట్లా ఈ డ్యామ్ వాటర్ ఇటు అచ్చుట్ల ఈ ఆటో డ్రైవర్ వాళ్ళందరూ కలిసి ఆ కార్లో వెయిటెడ్ ఉంటుంది, కారు మునిగిపోదని ఆ కార్లో కూర్చుండడం జరిగింది. కార్లో కూర్చున్న వెంటనే ఈ ఆటో వరద కొట్టుకుపోయి ఇక్కడ చాలా మంది గ్రామస్తులు, టోటల్ గ్రామస్తులు కూడా వచ్చి లెక్కుతుర్రు శవాలను వాళ్ళను. ఇది దూరంగా ఉంది కారు అటు, ఇది మొత్తం స్లోయింగ్.
చాలా మంది గ్రామస్తులు కూడా వచ్చి మొత్తం లెంకడం జరుగుతుంది. ఈ టిఆర్ నగర్ వాసులు కాకుండా ఒక నలభై బర్రెలు మరియు ఆ ఇక్కడ నుంచి ఏడెనిమిది మంది కూడా గల్లంతవడం జరిగింది. వాళ్ళు ఇంక ఎవరు దొరకడం లేదు. అవతల పక్క కూడా మొత్తం గ్రామస్తులు లెంకుతున్నారు. అటుపక్క ఇటుపక్క మొత్తం టోటల్ గ్రామ. ఈ బ్రిడ్జ్ కిందకు ఉండడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. ఒరలెక్కు ఉండడం వల్లనే ఆ డ్యామ్ ఇడవంగానే వాటర్ మొత్తం ఒక రెండు నిమిషాలనే ఇట్లా వచ్చేసి అన్ని బండ్లు కొట్టుకుపోవడం జరుగుతుంది. అటు కూడా జనం ఇటు మొత్తం లెంకుతున్నారు. మొత్తం ఇక్కడ ఈ గ్రామస్తులు పక్కపొంటి గ్రామస్తులు అందరూ వచ్చి కూడా ఆ మన ఎవరైనా గల్లంతైన వారిని లెంకడం జరుగుతుంది. అదే కారులో మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి నారాయణ అనే వ్యక్తి కూడా అదే కారులో ఉండి గల్లంతవడం జరిగింది.
पाटिल राम राम. कोयलवार ग्राम से बोला.
వాళ్ళకు కూడా వీళ్ళు చుట్టాలు కొంచెం పోయి అప్ప గౌండ్ గౌండ్ నుండి వీళ్ళు కూడా మహారాష్ట్ర వాళ్ళే. వీళ్ళు కూడా వాళ్ళ చుట్టాలు, వీళ్ళు కూడా వాళ్ళు లెంకేందుకు వచ్చిర్రు. గ్రామస్తులు కూడా చాలా మంది వచ్చిర్రు. కారు ఇట్లా కొట్టుకుపోయి ఈ నుంచి సుమారు ఒక కిలోమీటర్ కిలోమీటర్ నర అక్కడ లోపల కారు ఉండడం జరుగుతుంది. మొత్తం జనం గుమ్మిగూడినారు. అక్కడ కిలోమీటర్ దూరాన కారు ఉండడం జరుగుతుంది. అదే కారులో ప్రయాణిస్తున్న సోయబ్ ఆర్మూర్ అతను ఇతనే, ఆర్మూర్ అతను ఇతనే. ఈయన ఒక్కైనా సేఫ్. అక్కడ ఒక ఉన్న చెట్టుకు ఒక తుప్ప చెట్టుకు ఆ కొమ్మ పట్టుకొని కొమ్మ పట్టుకొని సేవ్ అవ్వడం జరిగింది. అలాగే కార్ డ్రైవర్ కూడా క్షేమంగానే ఉన్నాడు, ఆటో డ్రైవర్ క్షేమంగానే ఉన్నాడు. ముగ్గురు మహిళలు మాత్రమే ఇంకా కనబడడం లేదు. ఈ ముగ్గురు కోసం పోలీసు వారు కూడా వచ్చినారు. పోలీసు వాళ్ళు పోలీసు వారు కూడా వచ్చినారు. వాళ్ళు కూడా గాలిస్తున్నారు, మిలిటరీ వాళ్ళు, పోలీసు వాళ్ళు. మరి ఇక్కడి గ్రామస్తులు అందరూ పెద్ద ఎత్తున ఇక్కడ గుమ్మగూడి ఇక్కడ వాళ్ళ.